One welcome to our channel DhruvMedha channel. నేను ఇప్పుడు మీకు షార్ట్స్ లో నల్ల పూసలు చూపిస్తానండి. చాలా చాలా బాగున్నాయండి. సింగిల్ లైన్ డాలర్ వచ్చిందండి. ఇది డబల్ లైన్ వచ్చిందండి డాలర్. దీనికి ఇలా లాకెట్ వచ్చిందండి, కింద పల్స్ వచ్చింది. ఇది సింగిల్ లైన్ అండి. షార్ట్ చైన్స్ ఇవన్నీ. లాకెట్స్ డిఫరెంట్ డిఫరెంట్ లాకెట్స్ అండి, మోడల్స్ వేరు. సింగిల్ లైన్ అండి. చాలా చాలా బాగున్నాయి ఇవి మాత్రం చైన్స్. ఇవన్నీ సింగిల్ లైన్ అండి. ఇక్కడ అమ్మవారు వచ్చిందండి, కింద పల్స్ వచ్చాయి. ఇది కూడా సేమ్ డాలర్ అండి. ఇవన్నీ సింగిల్ లైన్ అండి. ఇప్పుడు ఇది డక్ చాలా ట్రెండింగ్ లో ఉందండి. టూ డక్స్ వస్తున్నాయి. నేను ఆల్రెడీ ఇవి సేల్ చేశానండి, మళ్ళీ తీసుకొచ్చాను కస్టమర్స్ అడిగారని. బాగున్నాయి. విక్టోరియన్ లో విక్టోరియన్ లాకెట్ వచ్చిందండి, కానీ చాలా బాగుందండి ఇది మాత్రం. ఇది విక్టోరియన్ లాకెట్ వచ్చిందండి, చాలా బాగుంది. శారీస్ మీదకి మాత్రం గ్రాండ్ లుక్ ఉంటుంది. శారీ మ్యాచింగ్ కూడా వేసుకోవచ్చు మనం నల్ల పూసలు. వీటికి పింక్, రెడ్, గ్రీన్ అన్ని కలర్స్ తీసుకొచ్చానండి, మీకు చూపిస్తాను. మనం శారీ కలర్ ఇది వేసుకోవచ్చండి, చాలా బాగుంది. నేను దీంట్లో కలర్స్ తీసుకొచ్చాను, మీకు చూపిస్తాను. ఇది లైట్ పింక్ కలర్ అండి, ఇది లైట్ గ్రీన్ కలర్. ప్రజెంట్ ఇప్పుడు ఇవి ట్రెండింగ్ లో ఉన్నాయండి. కలర్స్ తీసుకొచ్చానండి విక్టోరియన్ లాకెట్స్ లో. ఇవి కూడా చాలా ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్నాయి. మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇది నాకు బాగా నచ్చిందండి. ఇది కూడా శారీస్ మీదకి చాలా చాలా బాగుంటుందండి. చాలా బాగుందండి ఇది కూడా. ఇంకొకటి, ఇవి కొంచెం త్రీ బై ఫోర్త్ అండి, షార్ట్ కాదు లాంగ్ కాదు, మీడియం వస్తుంది. మన శారీస్ మీదకి బాగుంటాయండి. ఇవి మాత్రం డ్రెస్సెస్ మీదకి బాగుంటాయి. సింగిల్ లైన్, ఇవి డబల్ లైన్. ఇది ఒకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా చాలా ట్రెండింగ్ డిజైన్ లో ఉందండి. చూడండి ఎంత బాగుందో. శారీస్ మీదకి బాగుంటుందండి ఇది. అన్ని ఓపెన్ చేసి చూపించలేనండి మళ్ళీ. ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా శారీస్ మీదకి చాలా బాగుంటుంది. ఇది ఒకటి చూపిస్తాను మీకు, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుందండి, శారీస్ మీకు బాగుంటుంది. ఆపోజిట్ పళ్ళుగా. ఇవేనండి నేను నిన్న తీసుకొచ్చిన బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్. ఇవి అష్టలక్ష్మి నల్లపూసల దండలండి. చైన్స్ ఉన్నాయి, లాకెట్స్ కూడా సపరేట్ గా ఉన్నాయండి. లాకెట్స్ లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి సింగిల్ లైన్ నల్ల పూసల దండలండి. ఇవన్నీ పైన ఉన్నవన్నీ. ఇవి మాత్రం డబల్ లైన్ నల్ల పూసలు అండి, డబల్ లైన్స్. ఇవి విక్టోరియన్ హారాలో వచ్చిన బ్లాక్ బీడ్స్ అండి, విక్టోరియన్ లాకెట్స్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఇవి నడుస్తున్నాయండి. ఇది డక్ డక్స్ వస్తాయండి, టూ డక్స్. మా కలెక్షన్ మీకు నచ్చితే మా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.